హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Bhimavaram అయితే వచ్చేసామండి. ద్వారకా తిరుమల నుండి భీమవరం వచ్చేటప్పటికి 3 అవర్స్ అలా పట్టింది. ఈవినింగ్ 5 అలా అయిందండి. ఇంటి దగ్గర నుంచి మేమైతే పసుపు కుంకుమ మాత్రం తీసుకెళ్ళామండి. అక్కడ గుడి దగ్గర అమ్మవారికి చీర, ఇంకా బ్లౌజ్, కొబ్బరికాయ అన్నీ గాజులు ఇవన్నీ ఒక సెట్లా తీసుకున్నామండి. ఈ గుడికైతే నేను 9th class చదివేటప్పుడు ఆ టైంలో అయితే వచ్చానండి. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత మా పిల్లలు తీసుకుని అయితే గుడికి అయితే వచ్చానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతేను. ఇంకా ఫస్ట్ అయితే మేము లోపలికి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని ముందుగా ఆ తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళామండి. గుడిలో ఒక ప్రదక్షిణ అయితే చేసి లోపల అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళామండి. అమ్మ మొక్కుకున్నారండి, ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఇలా గుడికి వస్తామని మొక్కుకున్నారండి. 5 ఇయర్స్ తర్వాత అమ్మవారి దర్శనం అయితే మాకు లభించిందండి. అంటే అప్పటి నుంచే అనుకుంటున్నాం కానీ అలా ఏదో ఒక రీజన్స్ వల్ల డిలే అవ్వడం వల్ల ఇప్పటికైతే కుదిరిందండి ఇంకా గుడికి రావడానికైతేను. అంటారు కదండి, గుడికి వెళ్ళాలంటే ఆ దేవుని అనుగ్రహం ఉండాలి కానీ మనం అనుకుంటే అవ్వదని. అలానే ఇప్పటికీ అయిందండి అమ్మవారి మొక్కు తీర్చుకోవడానికి. ఇంకా లోపలికైతే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇంకా గుడిలో ఒక 5 మినిట్స్ అలా కూర్చుని ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యామండి. అక్కడ భీమవరంలోనే పంచారామాల్లో ఒకటి అయిన శ్రీ సోమేశ్వర స్వామి శివాలయం అయితే ఆ శివాలయంకి అయితే వెళ్ళామండి. ఈ గుడి నుండి ఒక 5 మినిట్స్ టైం అలా పడుతుందండి ఆ శివాలయానికి. అక్కడికైతే వెళ్ళామండి. ఆ గుడి కూడా చాలా పెద్ద గుడి అండి. గుడి కూడా చాలా బాగుంటుంది. పంచారామాల్లో ఒకటి అయిన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి శివాలయం అండి ఇదైతేను. ముందుగా లోపలికైతే వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. ఈ గుడి పైనే అన్నపూర్ణ అమ్మవారి ఆలయం కూడా ఉంటుందండి. ఇంకా మేమైతే పైకి అయితే వెళ్ళలేదండి, అప్పటికే లేట్ అవుతుందని. ఇంకా గుడిలో కూడా చాలా చిన్న చిన్న గుడులు అయితే ఉంటాయండి. ఆ గుడి లోపలి నుండే ఇలా మనకి ఐరన్ స్టెప్స్ అయితే ఉంటాయండి. ఒక గుడి నుండి ఇంకో గుడికి అయితే వెళ్ళడానికి. ఆ గుళ్ళని దర్శనం అయితే చేసుకొని ఇంకా అక్కడే ఒక 10 మినిట్స్ అలా కూర్చున్నామండి. అంటే అక్కడ నుండి ఏ గుడికి వెళ్ళాలి ఏంటి అనేది అక్కడ కూర్చొని కాసేపు మాట్లాడుకొని అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యానండి. బయటకు వచ్చేటప్పటికి అక్కడ కోనేరు అయితే కనిపించిందండి గుడి ముందు అయితేను. ముందుగా అక్కడ ఒక జమ్మి చెట్టు ఉందండి. దాని తర్వాత అక్కడ కోనేరు చాలా బాగుందండి. ఇంకా ఈవినింగ్ టైం కదండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా వాకింగ్ చేసే స్పేస్ కూడా ఉందండి చుట్టూ. అక్కడ కొంతమంది అయితే వాకింగ్ కూడా చేస్తున్నారు. ఇంక ఈవినింగ్ టైంలో చాలా బాగున్నదండి ఈ గుడి బయట ప్రశాంతంగాను. అక్కడే ఇంకా స్వామివారిని ఊరేగించే రథం అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా అవన్నీ చూస్తూ మేమైతే ఇంకా అక్కడ నుండి అక్కడ దగ్గరలోనే ఉన్న పాలకొల్లులో మరొక పంచారామ క్షేత్రమైన శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి అయితే వెళ్ళామండి. మొదటగా లోపలికైతే వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా పెద్ద గుడి అండి.
మా వాళ్ళైతే ఆల్రెడీ అందరూ లోపలికి వెళ్ళిపోయారండి. నేను వెనకాల నెమ్మదిగా వెళ్తున్నాను. నేను వెళ్ళేటప్పటికే మా హస్బెండ్ ఇక్కడ మా బాబుకు కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారు గుడి గోపురం దగ్గర. ఈ గుడి గోపురం అనేది చాలా బాగుంటుందండి. ముందుగా మీకు ఇక్కడ మేము ధ్వజస్తంభం దగ్గర అయితే దర్శనం చేసుకున్నామండి. అక్కడ స్వామివారి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుండే గోపురాన్ని అయితే దర్శనం చేసుకుంటున్నామండి. గుడి గోపురం కూడా చాలా పెద్దదండి. ఈ గుడి గోపురం పైకి కూడా వెళ్ళొచ్చండి. లోపల స్టెప్స్ అనేవి ఉంటాయండి. ఆ మెట్ల ద్వారా మనమైతే పైకి అయితే వెళ్ళొచ్చు. కాకపోతే ముందుగా ఇక్కడ మనము టోకెన్స్ అయితే తీసుకోవాలండి. లోపల దేవస్థానం వాళ్ళు టోకెన్స్ అయితే ఇస్తారు. అవి తీసుకొని అయితే పైకి వెళ్ళాలి. ఇక్కడ మేమైతే వెళ్ళలేదండి, అంటే లేట్ అవుతుందనండి. అప్పటికే టైం 6:37 అలా అవుతుంది. ఇంకా ఆ టైం మళ్ళీ రిటర్న్ జర్నీలో మళ్ళీ లేట్ అవుతుందని మేమైతే ఇంకా బయట నుండే గోపురం అయితే దర్శనం చేసుకుని ఇంకా లోపలికైతే వచ్చామండి. లోపల కూడా చాలా గుడులు అయితే ఉంటాయండి. చిన్న చిన్న గుడులు అనేవి చాలా ఉంటాయి. ముందుగా స్వామివారి దర్శనం అయితే చేసుకొని అక్కడ ఉండే గుళ్ళన్నింటినీ కూడా దర్శనం చేసుకున్నామండి. అక్కడ ఇలా మనకి గుడి గోడల పైన ఇక్కడ శ్రీరామ పట్టాభిషేకము, ఇంకా లలిత అమ్మవారు, ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో ఇలాగా కట్టడాలు అయితే ఉన్నాయండి. గుడి లోపల ఉండే మండపాల చుట్టూ కూడా ఇలా మనకి దేవుని ప్రతిమలు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. ఇలా ఇక్కడ చూడడం ఇలా వీటిని ఇంకా మేము వీటన్నిటిని చూస్తూ దర్శనం చేసుకొని బయటకైతే వచ్చామండి. ఈ గుడులు అనేవి చాలా పురాతనమైన గుడులండి. వీటి కోసము పిల్లలకి చెప్తూ ఇంకా మేమైతే గుడి లోపల కాసేపు కూర్చొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. చాలా బాగా దర్శనం జరిగిందండి. ఇంకా గుడులన్నింటినీ కూడా ఒకే రోజు దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించింది మాకైతేను. ఇంకా ఈవినింగ్ మేమైతే ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యామండి. అయితే మాకు దారిలో అనుకోకుండా venukondaలో ఉండే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ammavari darsanam కూడా జరిగిందండి. అదే ఎలాగంటే మేము వెళ్ళే రూట్లోనే అమ్మవారి ఆలయం కూడా ఉందండి. అంటే మేము మార్నింగ్ నుంచి డిఫరెంట్ రూట్స్లో వెళ్ళడం వల్ల మేము వెళ్ళే రూట్లో అమ్మవారి ఆలయం ఉంటుందా లేదా అనేది అనుకున్నామండి. కాకపోతే మేము ఆ రోజు నైట్ అక్కడ వెళ్ళేటప్పటికి టైం 8 అలా అయిందండి. ఇంకా అమ్మవారి గుడి లోపలికి అయితే వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా పెద్ద గుడి అండి. 108 అడుగుల అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. బంగారంతో ఉండే అమ్మవారి విగ్రహం అండి. ఇంకా లోపలికైతే వెళ్ళామండి. చాలా బాగుంది గుడి అంతా కూడాను. మేము వెళ్ళిన రోజు నైట్ అమ్మవారి గుడిలో అయితే పూజ జరుగుతుందండి. పూజ కూడా చాలా బాగుంది. కాసేపు అక్కడే కూర్చొని మేమైతే ఇంకా గుడి నుండి అయితే బయటకైతే వచ్చేసామండి. గుడి చుట్టూ ఇంకా గుడి లోపలంతా కూడా చాలా బాగుంది. అమ్మవారిని అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. అంత నిండుగా ఉన్నారు అమ్మవారు అయితేను. ఇంకా అక్కడ నుండి అయితే రాబుద్ది కాలేదండి. అంత బాగుంది అక్కడ గుడి, ఆ వాతావరణం అంతానండి. మీలో ఎవరైనా ఈ గుడికి వెళ్ళి ఉంటే కమెంట్స్లో అదే షేర్ చేసుకోండి.
ఇంకా మేము అక్కడ నుండి బయలుదేరి రాజమండ్రి వచ్చేటప్పటికి 9:30 అలా అయిందండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందని పిల్లలు మేము ఇంకా అక్కడే ఇంకా టిఫిన్స్ అది చేసామండి. పిల్లలు అయితే చాలా టైర్డ్ అయిపోయారు, నైట్ అయిపోయింది కదండి. ఇంకా మేమైతే టిఫిన్స్ అది చేసి ఇంకా అక్కడ నుండి బయలుదేరామండి. వచ్చేటప్పుడు అన్నవరంలో అయితే అక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయండి. ఇంకా మేము దూరం నుంచి ఆ స్వామిని దర్శనం చేసుకున్నాము.
ఇంకా.
మా ట్రిప్ అయితే ఇలా జరిగిందండి, బాగా జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.